హాయ్ అండి, కాస్త ఆగండి, మేము ఎక్కడికి వెళ్తున్నామో చూసి వెళ్ళండి. నేను మా మనవరాలు రెడీ అయ్యి అయితే మొత్తానికి బయలుదేరాము. ఎక్కడికి అనుకుంటున్నారా? చూడండి, యశుకు ఎండ తగలకుండా సైకిల్కు అంబ్రెల్లా అరేంజ్ చేసింది వాళ్ళ మమ్మీ. యశుకు రెడ్ డ్రెస్ వేసామండి. యశును కూర్చోబెట్టుకొని మేము బయలుదేరాము. ఎక్కడికి వెళ్ళామనుకుంటున్నారా? ముందు ఎక్కడికి వెళ్తున్నారో చెప్పమ్మా తల్లి, వెళ్ళ ఎందుకు అనుకుంటున్నారా? <laughs> నిన్న మేము పెళ్ళికి వెళ్ళొచ్చాము కదండి, అమ్మాయి వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్తున్నాము. మేము అక్కడ మా గల్లీలో వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. వాళ్ళు కూడా వస్తున్నారు, అందరు కలిసి వెళ్దామనేసి. చూడండి, వాళ్ళు వచ్చేస్తున్నారు, మీకు హాయ్ చెప్తున్నారు వాళ్ళందరూ. వాళ్ళందరూ మీకు హాయ్ చెప్తున్నారు చూడండి. మీరు కూడా వాళ్ళకు హాయ్ చెప్పండి. Hi friends, hi. మా అందరూ కలిసి మేము అమ్మాయి వాళ్ళ ఇంటికి అయితే భోజనానికి వెళ్ళామండి. చూడండి, మన సబ్స్క్రైబర్లందరికీ హాయ్ చెప్తున్నారు చూడండి.
మా ఫ్రెండ్స్ అందరూ
మీరు కూడా మా ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పండి. ఈ విధంగా మా గల్లీలో వాళ్ళందరం కలిసి మేము అమ్మాయి వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళొచ్చామండి. అమ్మాయి వాళ్ళది కూడా మా ఇంటి దగ్గరే అనమాట, ఏం పెద్ద దూరం అయితే కాదు. కాబట్టి అందరం వెళ్ళాము. Happy married life Raghu.